బెలారస్తో సంయుక్తంగా అణ్వాయుధ దళాల విన్యాసాలను రష్యా నిర్వహించింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలను రష్యా రక్షణ శాఖ విడుదల చేసింది. నాన్ స్ట్రాటజిక్ అణ్వాయుధాల వినియోగానికి సంబంధించి ఈ విన్యాసాలు జరిగాయి. సార్వభౌమత్వాన్ని కాపాడుకునేందుకు, ప్రాదేశిక సమగ్రత కోసం ఈ విన్యాసాలు నిర్వహించినట్లు రష్యా పేర్కొంది. వ్యూహాత్మక అణ్వాయుధాలతో కూడిన మొదటి దశ విన్యాసాలను మే నెలలోనే రష్యా నిర్వహించింది. పశ్చిమ దేశాల నుంచి రెచ్చగొట్టే, బెదిరించే ప్రకటనలకు ప్రతిస్పందనగా వీటిని చేపట్టినట్లు పేర్కొంది. గత ఏడాది కొన్ని వ్యూహాత్మక అణ్వాయుధాలను బెలారస్లో రష్యా మోహరించింది. అవి రష్యా సైన్యం నియంత్రణలోనే ఉంటాయని పేర్కొంది. బెలారస్ కూడా ఉక్రెయిన్తో పాటు నాటో సభ్య దేశాలైన పోలాండ్, లాట్వియా, లిథువేనియాలో సరిహద్దులను కలిగి ఉంది.